ట్రాక్టర్లు ఉన్నాయి, జేసీబీలు ఉన్నాయి, హార్వెస్టర్లు ఉన్నాయి, ప్రతి ఒక్క జీవనోపాధికి ప్రతి ఒక్కటి ఉన్నది. కానీ ఈ యొక్క నాటేసే మిషన్ ఎక్కడ లేదు, ఇంతవరకు మనం చూడలేదు. 10 ఎకరాలు 10 ఎకరాలు ఉన్న వాళ్ళు మేమే తీసుకుందాం అనే ఆలోచన వాళ్ళు ఉన్నది. వేసుకొని వాళ్ళు ఇప్పుడు అయ్యో మేము ఎందుకు పోయలేదు, నారు ఎందుకు పోయలేదు, మేము వేసుకుందాం కదా, వేసుకుందాం కదా, మేము లేట్ అయిపోయినాం, మాకన్నా వెనక చీర పోసిర్రు నారు, మాకన్నా ముందే వేస్తున్నారు నాటు అని చెప్పేసి వాళ్ళు నన్ను భయపెట్టించారు. చాలామంది సూటిపోటి మాటలు కూడా అన్నారు, ఎందుకు తీసుకొస్తాను అనవసరంగా బూడిదలు పోసిన పన్నీర్ అవుతుంది అని చెప్పేసి చాలామంది అన్నారు. అయినా కూడా నేను భయపడకుండా ముందడుగేసి మా ఇంట్లో కూడా గొడవలు చేసింది.
భయపెట్టించారు మిమ్మల్ని.
అంటే వాళ్ళు వీళ్ళు అనగా అయినాయి, మా ఇంట్లో కూడా గొడవలు అయినాయి. మా అమ్మ, మా నాన్న, మా భార్య ఇట్లా వాళ్ళందరూ కూడా అన్న కూడా నేను పట్టించుకోకుండా ఇదేందో చూడాలి, ఇది చూస్తేనే బాగుంటుంది.
మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడున్న పరిస్థితులలో ఆధునీకరణలో ఎక్కువ శాతం ప్రజలైనా రైతులైనా కొత్త కొత్త వాహనాలకు అలవాటు పడుతున్నారు. ఏ విధంగా అంటే హార్వెస్టర్ అని, కార్లని, ఆటోలని కొత్త కొత్త వాహనాలకు అలవాటు పడుతున్నారు జీవనోపాధి కోసం. కానీ ఈ రైతు మాత్రం వరి నాటు వేసే మిషన్ని తీసుకున్నారు. ఏ విషయాన్ని ఉద్దేశించి తీసుకున్నారు, ఏ విషయం పట్ల తీసుకున్నారో ఈ రైతు మాటల్లో తెలుసుకుందాం. నమస్కారం సార్, మీ పేరు?
నా పేరు శివరాత్రి కుమార్. సొంతంగా ఒక 5 ఎకరాలు ఉంది. ఇక మళ్ళీ అది 5 ఎకరాలు కాకుండా రాలోవారి మిషన్ నేను జీవనోపాధి కొరకు నేను మళ్ళీ ఒక 50 ఎకరాలు పట్టినానండి. అంటే రెంట్కి వేస్తున్నాను.
ఓకే సార్, మీరు చాలా రకాల యంత్రాలు ఉన్నాయి కదా, మీరు కేవలం నాటేసే మిషన్ యంత్రాన్నే ఎందుకు ఎంచుకున్నారు?
చాలా రకాల యంత్రాలు అంటే ట్రాక్టర్లు ఉన్నాయి, జేసీబీలు ఉన్నాయి, హార్వెస్టర్లు ఉన్నాయి, ప్రతి ఒక్క జీవనోపాధికి ప్రతి ఒక్కటి ఉన్నది. కానీ ఈ యొక్క నాటేసే మిషన్ ఎక్కడ లేదు, ఇంతవరకు మనం చూడలేదు. ఈ దరిదాపు ఒక 6 నెలల కంచె నేను చూసుకుంటూ వస్తున్నా యూట్యూబ్లో, మన రాలో కంపెనీ వాళ్ళది చూసుకుంటూ వస్తున్నా కాబట్టి దాన్ని తీసుకోవాలన్న ఆలోచన కొద్ది తీసుకున్నాను.
ఓకే సార్, మొత్తం ఎన్ని ఎకరాల వరకు వేసిల్లు? అంటే ఇప్పటి వరకు అయిపోయినవి ఎన్ని ఎకరాలు? మీరు రోజుకి ఎన్ని ఎకరాల వరకు వేస్తున్నారు?
ఇప్పటి వరకు నేను 50 ఎకరాలు ఒప్పుకున్నాను. 50 ఎకరాలకి 20 ఎకరాలు అయిపోయింది. ఇంకో 30 ఎకరాలు బ్యాలెన్స్ ఉన్నది. ఎకరానికి 4,000 చొప్పున తీసుకుంటున్నాను. ఎకరానికి 4,000 చొప్పున అంటే నాకు మొత్తం టోటల్గా ఒక 50,000 ఖర్చు వస్తుంది. 50,000 పోను తది 1,50,000 నాకు బెనిఫిట్ లాగా బాగా ఉంది ఈ మిషన్ మీద, ఈ రాలో కంపెనీ వారి మిషన్ మీద నాకు సాటిస్ఫాక్షన్ అయినా నేను ఓకే. తీసుకున్న వాళ్ళకి కూడా మంచిగా ఉంటుంది. ఇంకా ముందు ఇంకా ఒక్కటే మిషన్ ఉన్నది, ఇంకా మన ఈ మిషన్కి అందుతలేను. ఇంకా చాలామంది ఇంకా పోయి పోయి అంటే నేను కొన్ని వదిలిపెట్టుకున్నాను, ఒక 20 ఎకరాలు వదిలిపెట్టుకున్నాను ఇప్పటికి.
కూలీలు వేసిన దానికంటే మిషన్ అనేది బాగా వేస్తుందా?
మిషన్ పర్ఫెక్ట్ వేస్తుందని చెప్పేసి ఇప్పటికీ ఇద్దరు ముగ్గురు రైతులు మన స్వయంగా మనతోటి అన్నారు, చిక్క పడుతుంది చూడండి ఎట్లా కూలీలు వేసిన దానికన్నా ఒక 5 మొక్కల నుంచి 10 మొక్కల వరకు ఎక్కువనే వస్తుంది. చాలా దూరం వేడంగా వాళ్ళేమో వేడంగా దూరం వేస్తారు, మనం దగ్గర దగ్గర మన సాలు సాలు మధ్య జానడు ఉంటుంది, కర్ర కర్ర మొక్కన దగ్గర దగ్గర పడుతుంది. 3 ఇంచుల నుంచి 6 ఇంచుల దాకా వేస్తున్నాం. మేము కూలోళ్ళు వాళ్ళు రైతులు ఏమన్నారు, మేము 3 ఇంచులు వేస్తా అంటే వద్దు అని చెప్పేసి 6 ఇంచులకి 6 ఇంచులకి వేసుకుంటున్నారు. వాళ్ళు సాటిస్ఫాక్షన్ అయ్యారు, బాగుంది, మంచిగా ఉందని చెప్తున్నారు.
మిషన్ ఆపరేటింగ్ అలాగే నారు పోసే విధానం మీకు అంత అవగాహన లేదు కదా సార్, మరి ఏ విధంగా మీకు అవగాహన కల్పించారు?
మన బుక్ చేసుకున్నప్పుడు రాలేవారి కంపెనీ బుక్ చేసుకోక ముందుకే మాకు కంపెనీ వాళ్ళు ఫోన్ చేసి ఇట్లా డెమో ఇస్తాం రండి అని చెప్పేసి తీసుకువెళ్ళి మాకు డెమో ఇచ్చారు. నారు పోయడం చూపించారు, నా మిషన్ నడిపించడం నేర్పారు. అన్నీ నేర్పిన తర్వాత పర్ఫెక్ట్గా నేను నారు పోయడం, మిషన్ నడిపేయడం, నాతో పాటు ఇంకో డ్రైవర్కి నేర్పడం జరిగింది. మేము చాలామంది ఆ పిల్ల నేను ఒక 2 సార్లు 3 సార్లు వచ్చి మీ రాలో కంపెనీ వారి దగ్గర నుంచి డెమో తీసుకోవడం జరిగింది. మేము
అంటే కంపెనీ వాళ్ళు ట్రైనింగ్ ఇస్తారు మీకు వచ్చి,
ట్రైనింగ్ ఇచ్చేసారు మాకు కంపెనీ వాళ్ళు, ఫ్రీగానే ట్రైనింగ్ ఇచ్చారు మాకు.
సర్వీసింగ్ అంతా వాళ్ళే చూసుకుంటారా లేకపోతే
సర్వీసింగ్ వచ్చి ఫోన్ చేయగానే సర్వీసింగ్ చూసుకుంటూ ఉన్నారు.
అంటే మిషన్ వాళ్ళ దగ్గరకు తీసుకురమ్మంటారా?
లేదు, మన పొలం ఏడుంటే గాడికి వచ్చి సర్వీసింగ్ చేసిపోతున్నారు.
ఎన్ని రోజులు పడుతుంది వాళ్ళు రావడానికి?
అది ఒక గంట రానికే వాళ్ళు గంటలు వచ్చేస్తారు.
గంటలు వస్తారా?
మనం ఫోన్ చేయడం నుంచి గంటలు వచ్చేస్తారు.
ఎకరానికి పెట్రోల్ ఎంత ఖర్చు అవుతుంది?
ఇప్పటి వరకు అయితే నేను ట్రై చేసి చూసిన 2 లీటర్ల బాటిల్ పోస్తున్నా. 2 ఎకరానికి 2 లీటర్ల బాటిల్ తాగుతుంది అంతే.
ఎకరానికి 2 లీటర్లు.
ఎకరం 2 లీటర్లు తాగుతుంది. దానికి ఒక దిగుబడి పొలాల్లో కొంచెం ఎక్కువ తాగి పూసిన అనిపిస్తుంది నాకు, అంతే ఏం లేదు.
ఓకే సార్, మీరు మిషన్తో రెంట్కి వేస్తున్నారు కదా, ఇప్పుడు వేసుకునే రైతులు ఏమంటున్నారు, వేసుకునే రైతులు ఏమంటున్నారు?
వేసుకున్న రైతులు మళ్ళీ ఇది మిషన్ కొరకు పర్ఫెక్ట్ వేస్తుంది, మేమే తీసుకుందాం అని ఆలోచన. 10 ఎకరాలు 10 ఎకరాలు ఉన్న వాళ్ళు మేమే తీసుకుందాం అని ఆలోచన వాళ్ళు ఉన్నది. వేసుకుని వాళ్ళు ఇప్పుడు అయ్యో మేము ఎందుకు పోయలేదు, నారు ఎందుకు పోయలేదు, మేము వేసుకుందాం కదా, వేసుకుందాం, మేము లేట్ అయిపోయినాం, మాకన్నా వెనక చీర పోసిర్రు నారు, మాకన్నా ముందే వేస్తున్నారు నాటు అని చెప్పేసి వాళ్ళు అవగాహన కొద్దీ లేక అప్పుడు అవగాహన లేక ఇప్పుడు అవగాహన వచ్చి అయ్యో మేము వేసుకుంటే బాగుండు, మేము వేసుకుంటే బాగుండు అని చెప్పి మా చుట్టూ తిరిగితే ఏమున్నది, మేము నారు పోసుకున్నారు కదా ఏం చేయలేమని చెప్పేసి మేము అనడం జరుగుతుంది. ఇప్పుడు
అంటే వేసిన నాటుని చూసి వాళ్ళు బాధపడుతున్నారు.
వేసున్న నాటు నుంచి వాళ్ళు బాధపడుతున్నారు.
మరి నారు పోసుకునే విధానం
రాళ్ళు లేకుండా పోసుకుంటే అది సులువైన పద్ధతే. అంటే కొంచెం కూలీల ఖర్చు అనేది నారు బీకేటప్పుడు కూలీల ఖర్చు అనేది ఇప్పుడే నారు పోసేటప్పుడు పెట్టుకుంటే సరిపోతుంది మనకు.
అంటే నారు అనేది ఈజీగానే ఉన్నది మీకు.
నారైనా ఈజీగానే ఉన్నది.
అంటే రైతులు పోసుకునే రైతులు ఒకసారి అలవాటు పడతారా, టైం పడుతుందా వాళ్ళు అలవాటు పడడానికి నారుకు?
వాళ్ళు అలవాటు పడడానికి మనం సూచించినాం కాబట్టి ఈసారి వచ్చేసరికి వాళ్ళే పోసుకుని మనకు చెప్పే ప్రాసెస్లో ఉంటారు.
సార్ ఇప్పుడు చాలా వరకు మీరు మిషన్ తీసుకున్నారు కదా, చూసే రైతులు మిషన్ ఫెయిల్ ఫెయిల్ అనే మాటలు వినే ఉంటారు మీరు, దానికి మీరు ఇచ్చే సలహా ఏంటిది?
ఇచ్చే సలహా అంటే నేను తీసుకుని బుక్ చేసే ముందుకే బుక్ చేసుకున్న తర్వాత నేను ఎందుకు తీసుకొస్తానని చాలామంది నాతోటి రైతులు, నా చుట్టుపక్కల రైతులు, మా ఇక రెడ్డిస్ వాళ్ళు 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 అందరు కలిసి ఎందుకు తీసుకొస్తున్నా, అది ఫెయిల్ కాదు, అది మంచిగా చేస్తలేదు, మంచిగా చేస్తలేదు అని చాలామంది అన్నారు నాతో. నన్ను భయపెట్టించారు చాలామంది. ఏ సూటిపోటి మాటలు కూడా అన్నారు, ఎందుకు తీసుకొస్తాను అనవసరంగా బూడిదలు పోసిన పన్నీర్ అవుతుంది అని చెప్పేసి చాలామంది అన్నారు. అయినా కూడా నేను భయపడకుండా ముందడుగేసి మా ఇంట్లో కూడా గొడవలు చేసింది.
భయపెట్టించారు మిమ్మల్ని
అంటే వాళ్ళు వీళ్ళు అనగా అయినాయి, మా ఇంట్లో కూడా గొడవలు అయినాయి. మా అమ్మ, మా నాన్న, మా భార్య ఇట్లా వాళ్ళందరూ కూడా అన్న కూడా నేను పట్టించుకోకుండా ఇదేందో చూడాలి, ఇది చూస్తేనే బాగుంటుంది, మనం తెచ్చుకుంది మనం అనిపిస్తే బాగుంటుంది అన్న. ఇప్పుడు కంపెనీ వాళ్ళు పర్ఫెక్ట్ అన్నారు. ఇదివరకు ఓసారి చూసిన అంటే ఇప్పుడు మన జఫర్గఢ్ మండలం అటు ఇటు చూసి వచ్చినా కాబట్టి అవగాహన బాగా నాకు ఉన్నది కాబట్టి చూసి వచ్చిన, మిషన్ నడిపించిన, ఫీల్డ్ మీదకి పోయి నడిపించి వచ్చిన, దాని కొరకు మంచిగా పడుతుందని చెప్పేసి అంటేనే నేను దీన్ని చూసి నేను తీసుకుని జరిగింది. చాలామంది భయపడిచ్చారు. దీనికి ఇప్పుడు 10 ఎకరాలు ఉన్నది, 10 4 40,000, 40,000 ఏం ఇప్పుడు 40,000 నాటేసినా కూడా 40,000 వాళ్ళకే మిగులుతలేదు. నాకు ఇప్పుడు ఈ నాటేసినందుకు నాకే మిగులుతుంది, వాళ్ళకి ఏం మిగలదు ఎక్కువ. అలాంటి రైతులు కూడా ఇప్పుడు ఆశ్చర్యపోయి మేమే తీసుకుంటే బాగుండు కదా, మేమే తీసుకుంటే బాగుండు కదా అంటున్నారు ఇప్పుడైతే.
అందరు అనుకుంటారు. ఓకే సార్, ఇప్పుడు కొత్తగా తీసుకున్న వాళ్ళకి మీరు ఇచ్చే సలహా ఏమిటి?
కొత్తగా తీసుకున్న వాళ్ళకు ఇది 100% సక్సెస్. ఓకే, ఒక నారు పోయడం వల్ల రాళ్ళు లేకుండా చూసుకొని నాటు అయితే పర్ఫెక్ట్, దానికి డోకా లేదు. కంపెనీ వాళ్ళు, రాళ్ళ కంపెనీ వాళ్ళు 100% వాళ్ళకి ధన్యవాదాలు. బాగా మంచి మంచి పద్ధతితోటి మంచి మిషన్ తయారు చేసి మా రైతులకు ఒక వరం ఇది. ఈ
ఓకే సార్, ఇప్పుడు మీరు 20 ఎకరాల వరకు నాటేశారు కదా, ఇంతవరకు మిషన్కి ఎటువంటి ప్రాబ్లం రాలేదా?
మిషన్కి ఇంతవరకు ప్రాబ్లం ఏం రాలేదు. ఇంతవరకు రాళ్ళది చిన్న చిన్న నాటేసేటప్పుడు రాళ్ళు ఎవరన్నా కూలీలను పెట్టుకున్నాం కదా, ఏనో ఒకటి మర్చిపోయి ఏమైనా రాయి పెడితే దాన్ని ఒక తీతులు అనేది మేమే ఇప్పుకొని మేమే వేసుకుంటున్నాం. ఇప్పుడు ప్రతి సర్వీసింగ్ అయితే వాళ్ళే వచ్చి చేస్తున్నారు, కంపెనీ వాళ్ళు వచ్చి చేస్తున్నారు. ఒక అయినా కూడా స్పేర్ పార్ట్స్ అవి ఇవి ఏమి ఏం పోలేదు ఇంతవరకు. నాకైతే 20 ఎకరాలు వేసినా కూడా ఏం పోలేదు. కానీ వాళ్ళది ఒక పర్ఫెక్ట్గా మంచిగానే ఉంది.
అంటే స్పేర్ పార్ట్లు అన్నీ వాళ్ళ కంపెనీలోనే ఉంటాయా లేకపోతే బయట నుంచి తెచ్చుకోవాలా?
ఉంటాయి, కంపెనీలో ఉన్నాయి, కంపెనీలో ఉన్నాయి. చెప్పంగానే వాళ్ళు చెప్పంగానే వస్తా అని చెప్పి అన్నారు.
వాళ్ళే తీసుకొస్తారా?
వాళ్ళే తీసుకొచ్చి ఇక్కడ మనకు ఈ బావి దగ్గరనే వేసిపోతారు, చేసిపోతారు.
ఫీల్డ్ మీద రిపేర్ చేసిపోతారు. ఇంకా ఈ విషయాలలో ఇంకేమన్నా అనుమానాలు ఉంటే డైరెక్ట్గా రైతు దగ్గరకు వచ్చి రైతు దగ్గర డీటెయిల్స్ అన్నీ కనుక్కొని తర్వాత ఆఫీస్కి వచ్చి ఆఫీస్లో కూడా తెలుసుకొని మీకు నచ్చితేనే మిషన్ని తీసుకోండి.